ఒకప్పుడు మనిషి దేవునితో నేరుగా మాట్లాడేవాడు అని నీకు తెలుసా? అవును, ఆదాం, హవ్వ తోటలో దేవుని స్వరాన్ని వినేవారు. కాని నేడు ప్రపంచంలో ఎందుకు వేలాది దేవతలు వచ్చాయి? ఒక్క యెహోవా దేవుడు ఉన్నప్పుడు ఈ దేవతలు ఎలా పుట్టాయి? దేవునితో సంబంధం. ఆదికాండములో మనం చదువుతాము, యెహోవా దేవుడు గాలివీసే సమయమున తోటలో నడుచుచుండెను. అప్పుడు ఆదాం, హవ్వ దేవునితో మాట్లాడేవారు. పాపం లేని ఆ సమయంలో వారు దేవుని మహిమలో నడిచారు. ప్రేమ, శాంతి, సమాధానం అన్నీ దేవుని సమక్షంలోనే ఉండేవి. పాపం వల్ల దూరమయ్యారు. కాని ఒకరోజు దేవుని మాట వినకపోవడం వలన వారు నిషిద్ధ ఫలము తిన్నారు. ఆ క్షణం నుంచి దేవుని సాన్నిధ్యం మసకబారిపోయింది. వారు దాగిపోయారు, దేవుని స్వరాన్ని భయపడ్డారు. అప్పుడు మొదటిసారి మనిషి దేవుని నుండి దూరమయ్యాడు. దేవుని జ్ఞానం మసకబారింది. ఆదాం తరాల తరువాత మనుషులు ఇంకా పుట్టారు. కాని దేవుని జ్ఞానం తరతరాలుగా బలహీనమవుతూ పోయింది. మానవులు ఆకాశాన్ని, సూర్యుణ్ణి, నక్షత్రాలను చూస్తూ ఇవి దేవతలు అయి ఉండాలి అని ఊహించడం ప్రారంభించారు. అలా ప్రకృతిని ఆరాధించడం మొదలయ్యింది. నీరు, వర్షం, గాలి, భూమి ప్రతి అంశానికి పేర్లు పెట్టి దేవతలుగా పూజించడం మొదలయ్యింది. ఇదే మనుషుల చేత పుట్టిన దేవతలు. సాతాను మోసం. ఇది సాధారణ పరిణామం కాదు. బైబిల్ చెబుతుంది, సాతాను సర్వలోకమును మోసగించుచున్నాడు. అతడు దేవుని సత్యం నుండి మనుషులను దూరం పెట్టి తప్పుడు రూపాల్లో దేవతల్ని సృష్టింపజేశాడు. భయాన్ని ఉపయోగించి మతాల మధ్య గందరగోళం తెచ్చాడు. దేవుని ప్రేమ మళ్లీ చూపబడింది. కాని దేవుడు మనిషిని వదిలిపెట్టలేదు. అబ్రాహాముతో ఒడంబడిక కట్టాడు. నీ ద్వారా భూమి జనములందరికీ ఆశీర్వాదము కలుగును. అక్కడి నుంచే యెహోవా తనను తిరిగి తెలియజేయడం ప్రారంభించాడు. మోషేకు ధర్మశాస్త్రం ఇచ్చాడు. ప్రవక్తల ద్వారా తన వాక్యాన్ని ప్రకటించాడు. చివరికి యేసుక్రీస్తు ద్వారా మనిషి దేవునితో సంబంధం తిరిగి కలిగే మార్గం తెరవబడింది. అందుకే నేడు మనం అనేక దేవతల మధ్య ఉన్నప్పటికీ సత్యమైన దేవుడు ఒక్క యెహోవా మాత్రమే. అతడే మన సృష్టికర్త, మన ప్రాణాధారుడు. మన పాపాలు వలన దూరమయ్యాము. కాని యేసుక్రీస్తు ద్వారా మళ్లీ ఆయన దగ్గరికి చేరగలము. దేవుడు నిన్ను మరచిపోలేదు. నీవు ఆయన వైపు తిరిగిన ప్రతి క్షణం ఆయన నీ జీవితంలో తన సత్యాన్ని మళ్లీ ప్రదర్శిస్తాడు. యెహోవా దేవుడు నిన్ను సృష్టించెను, నిన్ను ప్రేమించెను, నిన్ను తిరిగి పిలుస్తున్నాడు. తన దగ్గరికి రా. ఆయన నీ హృదయాన్ని మళ్లీ వెలిగిస్తాడు.